హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు బోధనా పద్ధతుల మీద చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. అయితే తెలుగు బోధనా పద్ధతుల్లోని దేని మీద ఈ important bits అన్నవి ఉంటాయో ఇప్పుడు చూద్దామండి. ఇది ఏపీ టెట్కి సంబంధించిన ఎస్ఏకి ఉపయోగపడుతుంది, అలాగే ఎస్జిటికి కూడా ఉపయోగపడుతుందండి. అంటే స్కూల్ అసిస్టెంట్కి ఉపయోగపడుతుంది, సెకండరీ గ్రేడ్ టీచర్స్కి కూడా నేను చెప్పే ఈ బిట్స్ అన్నవి ఉపయోగపడతాయి. అయితే ఇప్పుడు నేను ఏ లెసన్ మీద అంటే తెలుగు బోధనా పద్ధతుల్లోని ఏ తెలుగు మెథడాలజీలోని ఏ లెసన్ మీద ఇప్పుడు ఈ బిట్స్ అన్నవి చెప్తున్నాను అని అంటే భాష బోధనాభ్యసన ప్రక్రియల నిర్వహణ ప్రణాళిక ఎలిమెంటరీ స్థాయి. ఇది తెలుగు బోధనా పద్ధతుల్లో లాస్ట్ నుంచి సెకండ్ అండి ఉంటుంది ఈ టాపిక్. అయితే ఇప్పుడు వీటి మీద ఇంపార్టెంట్ బిట్స్ ఏముంటాయో ఇప్పుడు చెప్తానండి. భాషా బోధన ప్రక్రియ నిర్వహణలోని ఏ ఏ అంశాలు ఉంటాయో మామూలుగా సైడ్ హెడ్డింగ్స్ అన్నవి చెప్తాను. మామూలుగా ఈ లెసన్లో ఏ ఏ అంశాలు ఉంటాయి అన్నది మామూలుగా చెప్తానండి. అంటే సైడ్ హెడ్డింగ్స్లా చెప్తాను, తర్వాత బిట్స్లోకి వెళ్దాము. పాఠ్య ప్రణాళిక తయారీ ఉంటుందండి. నమూనా పాఠ్య ప్రణాళిక అని అంటే లెసన్ ప్లాన్ అండి, అంటే మోడల్ లెసన్ ప్లాన్ అన్నమాట. సృజనాత్మక ప్రశంస, భాషాంశాలు, ప్రాజెక్ట్ పని మొదలైనవి ఈ లెసన్లోని ఉంటాయండి. అంటే వీటి మీదే ఇప్పుడు నేను చెప్పే బిట్స్ అన్నవి ఉంటాయన్నమాట. నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను ఒక క్రమ సంఖ్యలో అమర్చుకోవడమే ప్రణాళిక అని నిర్వచించింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి జాన్ అర్జెంటీ అండి. సెకండ్ వన్లోకి వెళ్దాము. బోధనాభ్యసన ప్రక్రియలో ముఖ్యమైన ప్రణాళికలు ఏంటి? ఆన్సర్ వచ్చేసి వార్షిక ప్రణాళికలు, పాఠ్య ప్రణాళికలు, పీరియడ్ ప్రణాళికలు, ఇవన్నీ కూడా బోధనాభ్యసన ప్రక్రియలో ముఖ్యమైన ప్రణాళికలేనండి.
ఒక సంవత్సర కాలంలో ఒక తరగతిలో విద్యార్థులు సాధించాల్సిన భాషా సామర్థ్యాలను, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని వాటి సాధనకు రూపొందించుకునే కార్యాచరణ ప్రణాళికను ఏమంటారు? వార్షిక ప్రణాళిక అని అంటారండి. నెంబర్ వన్ ఆన్సర్ అనమాట. భవిష్యత్తులోని వర్తమానంలోకి తీసుకువచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక అని ఎవరు నిర్వచించారు? Alan Lakein. Second one answer. ముందున్న సంవత్సర కాలాన్ని దృష్టిలో పెట్టుకొని రూపొందించే ప్రణాళికలో ఈ క్రింది ఏ అంశాలు ప్రాధాన్యత వహిస్తాయి? ఇవన్నీ కూడా ప్రాధాన్యత అన్నది వహిస్తాయండి. పైవన్నీ వస్తుంది. ఇప్పటి వరకు విద్యార్థులు ఎంతవరకు ఏం నేర్చుకున్నారు, విద్యార్థి కేంద్రంగా పాఠ్యాంశాన్ని ఎలా మలుచుకోవాలి, ఎంతమంది విద్యార్థులకు అదనపు తరగతులు అవసరమవుతాయి, ఇవన్నీ కూడా ప్రాధాన్యత అన్నది వహిస్తాయండి. భవితకు ప్రణాళిక వేయమని మనిషికి ఆదిలోనే హంసపాదు సాక్షాత్కరిస్తుంది అని నిర్వచించిన వారు ఎవరు? కన్ఫ్యూషియన్.
తగిన సన్నద్ధత లేకపోవడం విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అని నిర్వచించిన వారు బెంజమిన్ ఫ్రాంక్లిన్. పది సంవత్సరాలు వ్యవసాయం చేయాలనుకుంటే పండ్ల చెట్లు నాటాలి, కానీ వంద సంవత్సరాల పాటు వ్యవసాయం కొనసాగాలంటే తప్పనిసరిగా విద్య నేర్వాలి అని ఈ దే ఏ దేశ భాష సామెత? చైనీస్ అన్నమాట. ఒక సంవత్సర కాలంలో విద్యార్థుల్లో పెంపొందించాల్సిన సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క పాఠాన్ని ఎన్ని కాలాంశాల్లో బోధించగలమో ముందే ప్రణాళిక వేసుకోవడాన్ని ఏమంటారు? పాఠ్య ప్రణాళిక, పాఠ్య విభాగ పథకం అని అంటారండి. అంటే ఒకటి మరియు రెండు. నాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, అయితే ఆ విషయం నా పెదవులకు తెలీదు అని చెప్పిన వారు ఎవరు? Charlie Chaplin. పాఠం బోధించడంలో ఎదురయ్యే సమస్యలు మరియు వాటిని అధిగమించడానికి గల అంశాలని క్రింది వాటిలో గుర్తించండి. అయితే ఈ అంశాలన్నీనండి, పైవన్నీ అన్నమాట. ఒక పాఠానికి ఎన్ని కాలాంశాలు అవసరమో ప్రణాళిక వేసుకొని పాఠాన్ని విభజించుకోవడాన్ని ఏమంటారు? నమూనా పాఠ్య ప్రణాళిక అని అంటారండి. పీరియడ్ ప్రణాళికలను సిద్ధం చేయడంలో కింది ఏ అంశాలను దృష్టి యందు ఉంచుకోవాలి? ఇవన్నీ దృష్టిలో ఉంచుకోవాలండి. భాషాభివృద్ధికి తోడ్పడే కార్యకలాపాలు, భాషోత్సవాలు, బాలకవి సమ్మేళనాలు, వక్తృత్వం, వ్యాసరచన కార్యకలాపాలు నిర్వహించాలి. అలాగే ఇవన్నీ కూడాను పైవన్నీ ఆన్సర్ అవుతుంది. ఈ క్రింది ఏ చట్టం అభ్యసన పరంగా సమాచార ప్రసారణ సాంకేతికను మిళితం చేయడానికి ప్రత్యేక చర్యలను చేపట్టింది? అంటే ఐసీటీని మిళితం చేయడానికి ఏ చట్టం చర్యలు చేపట్టిందని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు అండి. పవర్ పాయింట్లో గల వినియోగితాలని క్రింది వాటిలో గుర్తించండి. పైవన్నీ అవుతాయండి. House, insert, animation, slide, show, review, view, find, replace, select, edit. సంగణకంలో ఏర్పడిన జారుడు ఫలకాన్ని అన్నింటినీ క్రింది వాటిలో విలువ చేసుకొని వాటిని ప్రాజెక్టర్కి అనుసంధానం చేసుకుంటారు. సీడీ, డివిడి, పెన్ డ్రైవ్ ఇవన్నీనండి. నవప్రవర్తన పాఠ్య పథకం విద్యార్థుల అన్వేషణల ఆధారంగా తయారు చేస్తారు. అయితే ఈ క్రింది ఏ అంశాలను దృష్టిలో ఉంచుకోవాలి అంటే ఈ అన్ని అంశాలని దృష్టిలో ఉంచుకోవాలండి. ఇక్కడ ఉన్న అంశాలన్నింటినీ పైవన్నీ అవుతాయి అన్నమాట. ఈ క్రింది వాటిలో సరైన సమాధానాలను గుర్తించండి. ఇవన్నీ సరైనవేనండి. ఇదన్నమాట ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.